Hello friends, welcome to R R Farms. నేను మీ రాజేష్ కుమార్ అండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మన చిక్కు delivery వచ్చేసి షామీర్పేట అండి, హైదరాబాద్ పక్కన. సో రింగ్ రోడ్ దిగి ఇప్పుడే లోపలికి వచ్చాము. సో ఫామ్ లోపలికి అయితే ఎంటర్ అయ్యాము. సో చూద్దాం, లోపలికి అయితే వెళ్ళి చూద్దాం ఇప్పుడు. సో మొత్తానికైతే మనం అయితే ఇప్పుడు లోపలికి వస్తున్నాం అనమాట. ఎస్కాట్గా మనకి అడ్రస్ తెలియకపోతే వాళ్ళ బండి ఒకటి వచ్చింది. సో మనమైతే chicks అన్ని దింపుకుంటున్నాం ఇప్పుడు. బండి అయితే పక్కన లైట్ తీసుకొని తీసుకొని మనమైతే chicks అన్నిటిని ఇప్పుడు కౌంట్ చేయడం జరుగుతుంది. టోటల్గా వీళ్ళు వచ్చేసి assil month old chicks అనేది మనకు ఆర్డర్ ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో టోటల్గా వచ్చేసి మనకి పదిహేను వందల chicks అయితే వీళ్ళు ఆర్డర్ ఇవ్వడం అయితే జరిగింది మనకి. సో మీరు chick క్వాలిటీ కూడా ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ వన్ month old chicks అనమాట, ఫుల్లీ వ్యాక్సినేటెడ్ chicks. సో నాలుగు వ్యాక్సిన్లు అనేవి మనం అయితే వీటికి కంప్లీట్ చేయడం జరిగిందనమాట. లసోటా, గంబోరా, మళ్ళీ లసోటా, గంబోరా బూస్టర్ డోసెస్ కూడా మనం అయితే కంప్లీట్ చేయడం జరిగిందనమాట. సో మనం ఈ పదిహేను వందల ఆర్డర్ కాబట్టి, సో పెద్ద ఆర్డర్ కాబట్టి మినిమం ఫైవ్ హండ్రెడ్ పైన అయితే మనం రోడ్ delivery కానీ లేదా ట్రైన్ delivery కానీ ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఫిఫ్టీన్ హండ్రెడ్ కాబట్టి మనమే డైరెక్ట్గా వీళ్ళ ఫామ్ దగ్గరికి విజిట్ చేసి వీళ్ళకు తగిన సూచనలు ఇట్లా అన్నీ ఇచ్చి సో పదిహేను వందల chicks అనేది మనం వీళ్ళ ఫామ్లో అయితే delivery చేయడం అయితే జరిగిందనమాట. సార్ వాళ్ళు కూడా చాలా ఎడ్యుకేటెడ్ దీని మీద మన కోసం. వాళ్ళు చాలా యూట్యూబ్ ఛానల్స్ అందరినీ సెర్చ్ చేసి చేసి మన మీద ట్రస్ట్ తోటి నమ్మకంతో మనకైతే ఆర్డర్ ఇవ్వడం జరిగింది. సో అంతే ట్రస్ట్ని దాన్ని నిలబెట్టుకోవడానికి మనం chick క్వాలిటీ కూడా ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ఎక్కడా తగ్గకుండా అన్ని వ్యాక్సినేటెడ్, ఫుల్లీ వ్యాక్సినేటెడ్ chicks, హెల్తీగా ఉన్న chicks అయితేనే మనం delivery ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి chicks అయితే చూసుకోవచ్చు. ఏ ఒక్క chick కూడా అసలు డల్గా అయితే ఉండదు, అన్నీ కూడా చాలా హెల్దీ chicks అనమాట. కలర్స్ కూడా మల్టీ కలర్స్ ఉంటాయండి. అన్నీ మంచి బ్రీడ్ ఇస్తున్నాం మనం. ఫార్మర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు ఒకసారి మనం ఇది చూసి. సో ఒక్కో చిక్కు మనకైతే కౌంట్ చేస్తున్నాం ఇప్పుడు. టోటల్గా కౌంట్ చేసి వీళ్ళ ఫామ్లో అయితే మనం ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో chicks అయితే మనం కౌంట్ చేస్తున్నాం ఇప్పుడు ఒక్కొక్కటిగా. సో బాక్స్లు వచ్చేసి ఒక్కో బాక్స్కి సమ్మర్ సీజన్ కాబట్టి సో హీట్ అనేది మనకు రేషియో హీట్ ఎక్కువ అయిపోతుంది. సో ట్రాన్స్పోర్ట్ చేయడానికి కొంచెం కష్టమైపోతుంది అని చెప్పి ఒక్కో బాక్స్కు అరవై పిల్లలు మాత్రమే మనం వేసి ట్రాన్స్పోర్ట్ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో chicks అన్ని మీరు చూసుకోవచ్చు. సో మనకి ఇప్పుడు వరంగల్ నుంచి హైదరాబాద్కి three hours four hours journey చేశాయన్నమాట. So chicks కూడా చాలా హెల్తీగా ఉన్నాయి, ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే రాగానే చిక్కుకి మనం వాటర్ పోయమని చెప్పి ఫార్మర్ చెప్పడం వల్ల వాటర్ అయితే పెట్టాడనమాట. సో వాటర్లో ఎలాంటి మెడిసిన్ అయితే కలపొద్దు ఇలాంటి ట్రావెల్ చేసిన తర్వాత, ఎందుకంటే ఆల్రెడీ హీట్ అయి ఉంటాయి కాబట్టి ఈ మెడిసిన్ కలపడం వల్ల వాటి కడుపులో ఇబ్బంది అవుతుంది అనమాట. సో రాగానే మనం ఒక two three hours normal water పెట్టాలి. సో ఇదంతా అయిపోయిన తర్వాత మన పేమెంట్ అయితే ఇది మన ఎగ్జాక్ట్లీగా మనకైన పేమెంట్ అనమాట. సో ఫార్మర్ దగ్గరికి వెళ్ళి మనం పేమెంట్ కలెక్ట్ చేసుకొని అక్కడ నుంచి అయితే తిరిగి రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. So thank you.